జగన్మోహన్ రెడ్డి ఈ మధ్యకాలంలో సిద్ధం సిద్ధం అంటూ సభలైతే ఏర్పాటు చేస్తున్నారు కదా, దేనికి సిద్ధం అనుకోవాలి జగన్మోహన్ రెడ్డి?
జగన్మోహన్ రెడ్డి సిద్ధం సిద్ధం అంటున్నాడంటే నాకు ఎమ్మెల్యేలు దొరకట్లేదు, ఎంపీలు దొరకట్లేదు, నేను సిద్ధం, రాష్ట్రాన్ని అతలాకుతలం చేస్తాను, మళ్ళీ వస్తానికి సిద్ధం, షర్మిలమ్మని అంటే షర్మిలారెడ్డిని తరిమి తరిమి కొడతాను, సిద్ధం. జగన్మోహన్ రెడ్డి సిద్ధం అని వస్తున్నాడంటే దేనికి సిద్ధం? జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా నేను పతనం అయిపోయాను, నవ్వుతా దిగిపోతాను అని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి, దానికి సిద్ధం అంటున్నాడు మన జగన్మోహన్ రెడ్డి.
దేనికైనా సిద్ధమే అని చెప్పి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఒక ప్రకటన అయితే ఇచ్చారు కదా. జగన్మోహన్ రెడ్డి దేనికైనా సిద్ధమే అంటే దేనికి సిద్ధం అనుకోవాలంటారు?
అదేనండి, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి తెలుసు, జగన్మోహన్ రెడ్డికి కూడా తెలుసు. సిద్ధం అంటే దేనికి? నేను ఇక ఓడిపోతున్నాను, నాకు రంగం సిద్ధమైంది, దానికి సిద్ధమయ్యాడు జగన్మోహన్ రెడ్డి. రేపొద్దున పది సంవత్సరాల పైన అయింది ఛార్జ్ షీట్లు వేసి, నేను జైలుకి వెళ్ళిపోతున్నాను, దానికి సిద్ధం అని అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. రెండు, తాడేపల్లి ప్యాలెస్లో భార్గవ రెడ్డి గారిని కూడా సోషల్ మీడియాని తీసేశారు, నా పత్రం స్టార్ట్ అయిందని చెప్పడానికి సిద్ధం అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారి ఇక ఒక్క సీటు కూడా గెలవలేడు. Why not one seventy five నుంచి నేను దిగిపోతాను అని చెప్తున్నాడంటేనే దానికి సిద్ధమయ్యాడు జగన్మోహన్ రెడ్డి. ప్రతిపక్ష నేత కూడా ఇంకా అవ్వలేడు, దానికి రెడీ అయ్యాడు సిద్ధం అనే టైటిల్తో.
ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక సొంత చెల్లెల్ని సొంత చెల్లెల్ని షర్మిల వైఎస్ షర్మిల గారిని కానీ ys sunitha గారిని కానీ వాళ్ళ సోషల్ మీడియా కానీ వాళ్ళ నాయకులు కానీ భారీ ఎత్తున విమర్శలు చేస్తున్నా, ఒక రకంగా చెప్పాలంటే చంపేస్తామని చెప్పి బెదిరిస్తున్నా, మరో పక్కన వాళ్ళ వాళ్ళ శీలాల మీద అంటే ఒక మహిళ మానాల మీద కూడా కామెంట్లు చేస్తున్న తరుణంలో కూడా ఎందుకని జగన్మోహన్ రెడ్డి సైలెంట్గా ఉంటున్నాడు అనుకోవచ్చు అంటారు?
జగన్మోహన్ రెడ్డి గారికి తన మన అని ఏమి ఉండదండి. జగన్మోహన్ రెడ్డికి కావాల్సింది రాజకీయం, ఎప్పుడు సీఎం అవ్వాలి. ఇప్పుడు వాళ్ళ ఆయన రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడే సంతకాల సేకరణ పెట్టినటువంటి పెద్ద మహానాయుడు జగన్మోహన్ రెడ్డి. ఏ చావైనా సరే మా నాన్న చావుగా మలుచుకొని, వాళ్ళ నాన్నగారు చనిపోతే వీళ్ళందరూ చనిపోయారని ఎప్పుడైతే శవయాత్రలు చేశాడో అదే పెద్ద డ్రామా అని అందరికీ తెలుస్తుంది కదా. మేము అడుగుతున్నాం, నిన్న సునీతమ్మ సునీతారెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారి కూతురు గారు ఒక మాట అన్నారు. ఎంత పెద్ద మాట అండి. ఇప్పుడు మేము జగన్మోహన్ రెడ్డి మాకు పడదు, జగన్మోహన్ రెడ్డి విజయమ్మ గారిని మేము ఎప్పుడు తప్పుగా మాట్లాడాలా, షర్మిల కూడా ఆయన కోసం పాదయాత్ర చేసినప్పుడు కూడా ఇంత ట్రోల్ చేయలే. పేటీఎం కుక్కలండి, మరీ తన మన భేదం లేకుండా మాట్లాడుతున్న విధానం చూసిన తర్వాత చాలా బాధేస్తుంది మాకు. ఏమని అడుగుతున్నా, షర్మిల రాజశేఖర్ రెడ్డి గారికి పుట్టలేదు అని వాళ్ళు మాట్లాడుతున్నారు. ఎంత సత్యదూరంగా ఉంది ఇలాంటి మాటలు మాట్లాడొచ్చా? జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి ప్యాలెస్ టీవీలు చూడలేదా, లేదా సోషల్ మీడియా చూడలేదా? ఎందుకని వాళ్ళని శిక్షించడు? మాకే బాధేస్తుంది. నిన్న సునీతమ్మ అలా మాట్లాడుతుంటే పేపర్కి ఇస్తే చదివితే మాకే బాధేసింది. ఓ ఇట్లా అంటున్నారా? మేము అడుగుతున్నాం జగన్మోహన్ రెడ్డిని, నీ సొంత చెల్లెలు, నీ తోబుట్టు, నీ తోడబుట్టిన సరే, సునీత వివేకానంద రెడ్డి గారి కూతురు అంటే మీ బాబాయ్ కూతురు కాబట్టి ఆమెను ఎటు కూడా గాలికి వదిలేసావు నువ్వు. వాళ్ళ ఆయన చనిపోయిన గాలికి వదిలేసావు, మీ సొంత బాబాయిని ఏదైనా వదిలేసి అవినాష్ రెడ్డి కోసం నీ పంతం ఏదో నెగ్గించుకున్నావు. సొంత చెల్లి జగన్మోహన్ రెడ్డికి, షర్మిలారెడ్డి సొంత చెల్లి కాదా అని మేము అడుగుతున్నాం. ఇలాంటివి జరుగుతూ ఉంటే మీరు ఎందుకు ఖండించరు? తాడేపల్లి ప్యాలెస్లో కూర్చున్న భారతీరెడ్డి గారైనా స్పందించాలి కదా. భారతీరెడ్డి గారు కూడా ఒక ఆడకూతురే కదా. మేము అడుగుతాం, అమరావతి రైతుల మీద దాడులు జరిగితే భారతీరెడ్డి గారు స్పందించలా అంటే జగన్మోహన్ రెడ్డి గారు సతీమణి మేము చెప్తున్నాం. వాళ్ళకేమి తెలీదా? ఆడకూతుల మీద పోలీసులు కేసులు పెట్టి బూట్లు తలిచినప్పుడు తెలియదా? అదంటే బయటోళ్ళు, అమరావతి రైతులు వాళ్ళని నువ్వు ఎట్టైనా ఇబ్బంది పెట్టాలనుకున్నావు, వాళ్ళ మీద దాడి జరిగినప్పుడు భారతీరెడ్డి మాట్లాడలేదంటే ఒక అర్థం ఉంది. సరే, వాళ్ళు ఏదో బిజినెస్ లేదా వాళ్ళు చేసేది బిజినెస్, రాజకీయంతో పాటు చేసేది బిజినెస్ కాబట్టి. కానీ సొంత మరదలే కదా. భారతిరెడ్డి కూడా అడుగుతున్నాం మేము, సొంత మరదలే కదా, మరదల మీద మీ పేటీఎం కుక్కలు ఇలా మాట్లాడుతుంటే మీరు చర్య తీసుకోకపోవటం చాలా బాధాకరం. ఇది ఇది తప్పండి. జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయాలు ఈ రోజు ఉంటే రేపు ఉండకపోవచ్చు. మేము అడుగుతున్నాం, నీ సొంత చెల్లి నిన్ను వదిలిపెట్టి వెళ్ళిందంటే ఏం జరిగింది, దానికి సిద్ధం అంటున్నావా? వాళ్ళు అడుగుతున్నారు సునీత గారు కూడా ఏమని, మా ప్రాణహాని ఉంది, మమ్మల్ని బెదిరిస్తున్నారంటే బాధ్యత గల ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి మీరు స్పందించకపోవడం ఏమైన చర్య? దానికి తోడు మీ సొంత బాబాయ్ కూతురు, మీ సొంత చెల్లెళ్ళండి వీళ్ళు. వీళ్ళు చెప్పిన నువ్వు పట్టించుకోకపోతే నా అక్క చెల్లెళ్ళు, నా జనం, మా ఎస్సీ ఎస్టీ బీసీ అంటే మైనార్టీలు అంటే ఎవరు నమ్ముతాడని జగన్మోహన్ రెడ్డిని క్వశ్చన్ చేస్తున్నాం. అంటే జగన్మోహన్ రెడ్డి మాటలకి మూటలు తప్పితే రెండోది లేదు. ఇవన్నీ దొంగ మాటలని జనాలు కూడా తెలుసుకుంటున్నారు. సొంతోళ్ళకే నువ్వు, మేము చెప్తున్నాం, సొంత ఆడబిడ్డల్ని రోడ్ల మీద పడి మీ పేటీఎం కుక్కలు ఏది పడితే అది మాట్లాడుతుంటే స్పందించలేనటువంటి నీవు ముఖ్యమంత్రిగా పనికిరావు. నువ్వు తక్షణం రాజీనామా చేయాలని జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నాం. అలానే జగన్మోహన్ రెడ్డి గారి భార్య అయినటువంటి భారతిరెడ్డి గారిని సాటి మహిళగా చుట్టాలు ఎన్ని పక్కన పెట్టండి, మీరు ఖండించకపోవడం కూడా ఇది చాలా బాధాకరంగా ఉందని నేను మనవి చేసుకుంటున్నాను.
ముఖ్యంగా చూస్తే వైఎస్ షర్మిల మాట్లాడిన ఒకే ఒక మాట, ఏం పీక్కుంటారో పీక్కోండి, ఇంతకు మించి ఏం పీకలేరు కదా మీరు, తిట్టించడం తప్పితే ఏం పీకలేరు కదా మీరు అంటూ ఆమె చేసిన వ్యాఖ్యలు ఆమె బాధపడతా చేసిందంటారా, లేదంటే వీళ్ళ చేసిన వ్యాఖ్యల్ని ఇలా తీసేసినట్టు చేసిందనుకోవచ్చు అంటారా?
ఇప్పుడు మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసిందండి జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉంటే. పదహారు నెలలు జైల్లో చెప్పకూడదు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి తప్పే ఉంది, జైల్లో లేడా జగన్మోహన్ రెడ్డి? పదహారు నెలలు నీ కోసం తిరిగింది ఎవరు? షర్మిలారెడ్డి తిరగలేదా? బలపం కాలుకు బలపం కట్టుకొని తిరిగింది మూడు వేల రెండు వందల కిలోమీటర్లు. ఆమెకి నువ్వు ఎంత ఇబ్బంది పెడితే నువ్వు జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నావు, జగన్మోహన్ రెడ్డి భారతీ రెడ్డి గారు షర్మిలారెడ్డిని ఎంత ఇబ్బందో పెడితేనే కదా ఆమె బయటకు వచ్చి ఇది మాట్లాడుతుందంటే రాష్ట్ర ప్రజలు కూడా గమనిస్తున్నారు. షర్మిలారెడ్డిని ఏదో సపోర్ట్ చేయట్లా మేము, షర్మిలారెడ్డి ఎందుకు జరిగిందని మీరు అడిగారు కాబట్టి మేము చెప్పాలి కాబట్టి దీని రాజకీయాల కోసం వాడుకోవట్లా. మేము అడుగుతున్నాం, షర్మిలారెడ్డి సొంత అన్నయ్యని ఇలా అంటుందంటే జగన్మోహన్ రెడ్డి గారు షర్మిలారెడ్డిని భారతీ రెడ్డి గారిని ఎంత ఇబ్బంది పెట్టారో భారతీరెడ్డి, జగన్మోహన్ రెడ్డి, సజ్జల అందరికి. కాబట్టి వాళ్ళు ఏం చేసి నా బొచ్చు కూడా ఊడదని, ఏది కావాలంటే అది పీక్కోమని ఒక ఆడకూతురు మాట్లాడుతుంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఒకసారి ఆలోచించుకోవాలని నేను కూడా మనం చేసుకుంటున్నాను.
ఎలక్షన్ టైం దగ్గర పడుతున్న తరుణంలో ఒక పక్క నుంచి చూస్తే కనుక వైసీపీ నుంచి పరారవుతున్నారు, మరో పక్క నుంచి చూస్తే కనుక టీడీపీలో వలసలు పెరుగుతున్నాయి. ఎలా చూడొచ్చు అంటారు? Why not one seventy five అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెబుతుంటే మాకొద్దు బాబోయ్ ఈ సీటు అంటూ పారిపోతున్న వైసీపీ నాయకులు, ఏం జరుగుతుందంటారు అసలుకి?
జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నాను, why not one seventy five నువ్వు మాట్లాడి పట్టుమని మూడు నెలలు కాల, why not seventy five అని one one not seven one seventy five అని జగన్మోహన్ రెడ్డి గారిని సూటు కడుతున్నావు. ఒక్క విడత కాదు, విడతల వారీగా పెడుతున్నావు. మళ్ళీ అది కూడా ఏం చెప్తున్నాడు, సమన్వయకర్తలు వేస్తాము, వీళ్ళు కర వీళ్ళు మళ్ళీ వీళ్ళకేం పర్మనెంట్ కాదు. జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు జంబులింగ్ పద్ధతి, జగన్మోహన్ రెడ్డి గారు అటు ఇటు మార్చితే ఏదో వచ్చిందా. జగన్మోహన్ రెడ్డి గారు కష్టపడేదంతా ఏంటంటేనండి, ఎమ్మెల్యేలు తీసుకుపోయి ఎంపీ చేస్తున్నాడు, ఎంపీలనేమో అసలు పనికిరాని చేస్తున్నాడు, ఎమ్మెల్యేలుగా కూడా చేస్తున్నాడు, అటు ఇటు మార్చుతున్నాడు, బుట్ట రేణుక ఇట్లా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఓడిపోతున్నామని తెలిసిపోయిందండి. దానికి తగ్గట్టే నేను దిగిపోతున్నాను, నవ్వుతా దిగిపోతున్నానని మాట్లాడుతున్నారు. జగన్మోహన్ ఏ రాజకీయ నాయకుడికైనా ఎక్కడొక్కడ దెబ్బ తగులుతుంది, అది జగన్మోహన్ రెడ్డి తగిలింది. మేము అడుగుతున్నాం, చంద్రబాబు నాయుడు గారు తలుపులు తెలిస్తే నూట యాభై మంది చెంచాగిరి ఆయన తప్పితే నూట యాభై మంది బలోమని వస్తారు. అసలు నూట డెబ్బై ఐదు నిలబెడతానికి మనుషులు ఉన్నారా? ఇరవై ఐదు ఎంపీలు నిలబెడతానికి జగన్మోహన్ రెడ్డి దగ్గర మనుషులు ఉన్నారా అని మేము అడుగుతున్నాం. ఎస్సీలు ఇరవై తొమ్మిది మంది ఎస్సీలు అండి. ఎంత దారుణం అంటే ఎస్సీ ఎమ్మెల్యేలు నిన్న కూడా ఆయన చెప్తున్నాడు, ఎస్సీ ఎమ్మెల్యేని ఎట్లా పడితే అట్లా ఇసిరి పడేస్తున్నాడు. అట్లని రెడ్డిలను ఏమన్నా మార్చుతున్నాడు జగన్మోహన్ రెడ్డి? పెద్దిరెడ్డి ఆడే ఉంటాడంట, సజ్జల రెడ్డి అదే వ్యాపారం చేస్తాడంట, పెద్ద ఎవరైనా సరే విజయసాయి రెడ్డి అదే వ్యాపారాలు చేస్తాడు. రెడ్లందరూ బాగుండాలి, ఎస్సీలు మైనార్టీలు బీసీలు పోవాలి. ఇది జగన్మోహన్ రెడ్డి. మేము అడుగుతున్నాం, చంద్రబాబు నాయుడు గారు గనక తలుపులు తెరిస్తే నీ దగ్గర ఒక్కళ్ళు కూడా ఉండరు జగన్మోహన్ రెడ్డి. ఆరుగురు ఉంటారు, విజయసాయి రెడ్డి, సజ్జల రెడ్డి, పెద్దిరెడ్డి, తర్వాత ఒక ఆరుగురు ఉంటారు. ఇంకా ఏంది రెడ్లేక మొత్తం ఏ పేర్లు చెప్పాలో కూడా అర్థం కావట్లేదు మాకు అసలు. అలా ఉంది పరిస్థితి. ఏదైనా కానీ జగన్మోహన్ రెడ్డికి ఓటమి భయం పట్టుకుంది. అసలు నూట డెబ్బై ఐదు స్థానాల్లో నిలబెట్టే సామర్థ్యం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి లేదని వాళ్లే వినికిడి. అందుకని అటు ఇటు ఇటు అటు చేసి చివరికి డిపాజిట్లన్నా వస్తాయా లేదని వాళ్ళు చేస్తున్న ఆరాటం తప్పితే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకోటి కాదు. రేపు రాబోయేది తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత వీళ్ళందరి సంగతి మా నారా లోకేష్ బాబు గారు చూసుకుంటారు. ఏదైనా సరే ఈ రోజు జగన్మోహన్ రెడ్డికి ఓటమి భయం పట్టుకుందే కాబట్టే రేపు ఢిల్లీ వెళ్తున్నాడు, అవినాష్ కేసుల కోసం వెళ్తున్నాడు తప్పితే రాష్ట్ర ప్రయోజనాల కోసం వెళ్ళట్లేదని మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.